అపహసిస్తున్నారు. శాస్త్రులు అపహసించారు, పరిసయ్యులు అపహసించారు, మార్గాన వెళ్ళేవారు అపహసించారు, ఎంతో మంది ఆయనని అపహసించారు. అంతేకాదు, ఆయనతో సిలువ వేయబడిన దొంగలు ఇద్దరు కూడా ఆయన ఏం చేశారంట? దూషించారు. మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనంలో ఉంటుంది. సిలువ వేయబడిన దొంగలు ఇద్దరు కూడా ప్రభువుని దూషించారు. ఇన్ని అవమానాలు పొందుతున్న యేసు పలికిన మాట, మొదటి మాట అన్న చెప్పాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు. నేను వీళ్ళని రక్షించడానికి వస్తే వీరు నన్ను అనరాని మాట్లాడుతున్నారు, చేయరాని కార్యాలు చేస్తున్నారు, నా వస్త్రాలు పంచుకుంటున్నారయ్యా, వీళ్ళు నన్ను హేళన చేస్తున్నారు, నేను వీళ్ళని రక్షించడానికి వచ్చాను. తండ్రి ఈ నేరం వారి మీదకి రాకుండా వారిని క్షమించు అని చెప్పి ప్రభువుని వేడుకున్నాడు. మన దేవుడు ఎలాంటి దేవుడమ్మా? మన దేవుడు క్షమించే దేవుడు, మన దేవుడు రక్షించే దేవుడు. అయితే వీరందరూ దూషించిన మాటలు, ఆయనకు క్రియలు, ఆయన చేసిన క్రియలు ఏమన్నారు వీళ్ళు? నువ్వు 3 రోజుల్లో దేవాలయాన్ని పడగొడతానని చెప్పావు కదా అని ఆయన దూషించారు. ఆయన చెప్పలేదా ఆ మాటలు? చెప్పాడు ఆయన. ఆయన మరణాన్ని గురించి, తిరిగి పునరుద్ధానంగా తిరిగి లేచేదాని గురించి పలికాడు ఆయన. అంత మాత్రమే కాదు, ఆయన ఎంతో మందిని బాగు చేశాడు ఆయన ఈ లోకంలో. అయ్యా అవన్నీ ఆయన క్రియలు. వీడు ఎంతో మందిని రక్షించాడు, వీడిని వీడు రక్షించుకోలేకపోతున్నాడు. ఆయన రక్షించలేదా ఈ లోకంలో ఉన్నప్పుడు? సిలువ వేయక ముందు ఎంతో మందిని బాగు చేయలేదా? ఎంతో మందిని బాగు చేశాడు. అయ్యి ఆయన క్రియలు. ఇంకా ఏం చెప్పాడంటే, వీడు ఇతరులను రక్షిస్తాడు కానీ వీడిని రక్షించుకోవాలన్నాడు. యోహాను సువార్త 19వ అధ్యాయం 19వ వచనంలో ఆయన తల మీద ఒక విలాసం రాయబడింది. ఏమనంటే, యూదుల రాజైన నజరేయుడైన యేసు అన్నాడు. వాళ్ళే సాక్ష్యం పలుకుతున్నారు, ఈయన యూదుల రాజు, ఈయన నజరేయుడైన యేసు అని, ఈయన పాపుల రక్షకుడు, పాపాన్ని నుంచి విడిపించే రక్షకుడని వారు అక్కడ సాక్ష్యాన్ని పలుకుతున్నారు, సువార్తను ప్రకటిస్తున్నారు అక్కడ ఆ విలాసము ద్వారా. ఈ మాటలు పలికి ఎవరు చూస్తున్నారు ఇవన్నీ? ఆయన వీళ్ళందరూ ఈ మాటలు పలుకుతున్నారు, యేసు ప్రభు ఈ మాట పలుకుతున్నాడు. ఈ మాటలన్నీ ఎవరు చూస్తున్నారు? సిలువలో ఉన్న ఇద్దరు దొంగలు చూస్తున్నారు. సిలువలో ఉన్న ఇద్దరు దొంగలు చూస్తున్నారు, వాళ్ళు వింటున్నారు. మనం కూడా వింటున్నాం. ఎన్ని రోజుల నుంచి వింటున్నాం? యేసు క్రీస్తు రక్షణ సువార్తను మనం ఎన్ని రోజుల నుంచి వింటున్నాం?
సిలువలో ఉన్న దొంగ విన్నాడు, మారు మనసు పొందాడు, పరదేశికి వెళ్ళాడు. మనం కూడా చాలా రోజుల నుంచి సిలువను గురించిన వార్తలు వింటానే ఉన్నాం. అయితే ఈ క్షణమే, ఇప్పుడే ప్రభు వస్తే మనం నిజంగా పరదేశికి వెళ్ళగలమా? పరదేశిలో చేరగలమా ప్రభుతో బట్టి? ప్రభు మనల్ని నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు అని చెప్పగలడా? యేసు ప్రభు ఇద్దరి మధ్యలో ఉన్నాడు. యేసు ప్రభు ఇద్దరికీ సమీపంలో ఉన్నాడు. మార్పు చెందే అవకాశం ఇద్దరికీ ఉంది. అయితే వీరిలో ఒకడు, ఒక దొంగ విజ్ఞాపన చేస్తున్నాడు. ఏమనంటే తన తప్పులు ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాపడి తన తప్పులు ఒప్పుకుంటున్నాడు. మొదటి వాడేమంటున్నాడంటే, ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మను కూడా రక్షించమని చెప్పాను. అయితే రెండో వాడు, రే దేవునికి భయపడవా నువ్వు? దేవునికి భయపడవా? మనుషులకి భయపడవు, నువ్వు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనమైతే చేయరాని కార్యాలు చేస్తున్నాం, అనరాని మాటలు అంటున్నాం, ఎన్నో నేరాలు చేశాం. ఈయన ఏం చేశాడు రా? పాపులను రక్షించడం ఈయన చేసిన తప్ప, గుడ్డివారికి చూపునివ్వటం ఈయన చేసిన తప్ప, కుంటివారికి నడకనీయటం ఈయన చేసిన తప్ప, దేనికి ఈయనకి శిక్ష? ఎన్ని అవమానాలు చేస్తున్నా కూడా ఆయన వస్త్రాలు చీట్లు వేసుకుంటున్నారు, ఆయన్ని అవహేళన చేస్తున్నారు. ఇన్ని చేస్తున్నా కూడా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు, వీరు చేస్తున్న పని వీరికి అర్థం కావట్లేదు నాయన, వీరిని క్షమించు, ఇకనన్నా మారవంటరా నువ్వు అని వాడిని రెండో వాడిని గద్దిస్తున్నాడు. అయితే మొదటి వాడు ఒకదానికి భయపడుతున్నాడు, ఇంకా సేపట్లో మనం చనిపోతాం, ఇంకా సేపట్లో మనం చనిపోతాం, రాబందులు వస్తాయి, కళ్ళు పీక్కు తింటాయి, సైనికులు మోకాళ్ళ మీద సుత్తి తీసుకొని కొడతారు, మన శరీరము ఇక్కడ రక్తసిక్తమైపోతుంది, కాకులు వచ్చి గద్దలు వచ్చి మన కళ్ళు పొడుచుకొని తింటాయి. ఈ మరణానికి భయపడుతున్నాడు ఆ సిలువలో ఉన్న దొంగ. యేసు అయ్యా నువ్వు దేవుడు అని చెప్పావు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించు, ఈ మరణ వేదన నుంచి మమ్మల్ని తప్పించు అని వాడు మొదటి వాడు ఆ యొక్క సిలువ, ఆ యొక్క చావుకు భయపడుతున్నాడు.
మనం కూడా భయపడుతున్నాం చావుకి. అయితే ఒకటే మాట, నరకం ఉంది. ఈ చావు నుంచి వెళ్ళిన తర్వాత మనకి నరకం ఉంది. మనం దేనికి భయపడాలి? శారీరక మరణానికా, ఆత్మీయ మరణానికా? ఆత్మ చనిపోతే నరకంలో వేయబడుతుంది. సిలువలో ఉన్న దొంగ ఆయన తెలుసుకున్నాడు, తండ్రికి ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యంతో రాబోతున్నాడని, ఈయన యూదుల రాజని, ఈయనకు ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యంలో అందరినీ తీసుకొస్తాడని, 1000 ఏళ్ల పరిపాలన భూమి మీద జరుగుతుందని, ఆ తర్వాత తీర్పు జరుగుతుందని దొంగ తెలుసుకుని ఆయన యేసు ప్రభు యొక్క ముఖంలోకి చూసి ఆయన రహస్య పాపాలు కనపడ్డాయేమో, ప్రభువా నన్ను క్షమించు, నేను చేయరాని పాపాలు చేశాను, అనరాని మాటలన్నాను, నన్ను క్షమించు, నీవు నీ రాజ్యంతో వస్తావు కదా.